హలో అండి, ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మా విలేజ్లో ప్రత్యేకత ఏంటిదో మీకు చూపిస్తాను. మూడు ప్రత్యేకతలు ఉన్నవి, అవేంటిదో చూసేద్దాం అన్నమాట. ఇక్కడ పింక్ కలర్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అదేంటిదో చెప్తాను మీకు లాస్ట్లో. ఇప్పుడు మేము ఫస్ట్ ఎక్కడికి వెళ్తున్నాం అనేది చెప్తాను మీకు. ఇక్కడ మా విలేజ్లో చాలా ప్రత్యేకమైనది ఏంటిది అంటే శివాలయం అన్నమాట. maheshwaram mandal, రంగారెడ్డి డిస్టిక్. ఇక్కడ శివాలయం అనేది ఉంది. సబితమ్మ నియోజకవర్గంలో మాకు శివాలయం కట్టించడం జరిగింది. ప్రపంచంలో అత్యంత విలువైన శివాలయం అన్నమాట మా విలేజ్లో ఉంది. మా village పేరు కొత్వాల్ చెరువు తండా అన్నమాట. ఇంక ఇక్కడ మా పిల్లలు రన్నింగ్ పోటీ పెట్టుకున్నారు. ఎవరు ఫాస్ట్గా శివాలయానికి వెళ్తారు అనేసి రన్నింగ్ పోటీ పెట్టేసుకున్నారు అనమాట. చుట్టుపక్కల వ్యూ అయితే చాలా బాగుంటుంది. సాయంత్రం టైంలో రండి, అసలు ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. కామెంట్ చేయండి, మీకు లొకేషన్ అనేది షేర్ చేస్తాను. ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి వచ్చి చూసి ఎంజాయ్ చేసి పొండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎక్కడెక్కడనో పీపుల్స్ వచ్చి చూసిపోతారన్నమాట. రీల్స్, చిన్న చిన్న షూటింగ్స్ అనేది జరుగుతుంటుంది. ఫోటోషూట్ కూడా చేస్తుంటారు. మీకు చాలా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఇక్కడ పక్కన ఓపెన్ ప్లేస్ చూడండి ఎంత బాగుంది. షూటింగ్స్ కూడా బాగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మాకు wakingtrack కూడా చాలా బాగా చేశారు. అటు సైడు ఇగో చూడండి శివాలయం, శివుడు హరహర మహాదేవ శంభో శంకర. అసలు ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. శివరాత్రి రోజు ఇక సూపర్ ఉంటుంది. ఇంకా అసలు మనం ఎంత చెప్పుకోలేనంతగా బాగుంటుంది. ఇక్కడ చాలా బాగా చేస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా శివుని పక్కనే చెరువు అన్నమాట. ఇది కొత్వాల్ చెరువు. మా తండ పేరే చెరువు పేరు అనేది పెట్టారన్నమాట. చాలా బాగుంటుంది. సండే రోజు చెరువులో చేపలు పడతారన్నమాట. చేపలు ఉంటాయి, చేపలు పడతారు. చూడండి చెరువు, ఒక సైడు చెరువు, ఒక సైడు గ్రీనరీ, ఒక సైడు శివాలయం అన్నమాట. ఎంత బాగుంది. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకుండా లొకేషన్ మాత్రము షేర్ చేస్తాను. ఇక్కడ ఫస్ట్ ఏమో శివాలయం అయిపోయింది కదా, ఇప్పుడు సెకండ్ వన్ katamaesama అన్నమాట. చూడండి ఇక్కడ katamaesama చెట్టు కింద చాలా పవిత్రమైనది. మీరు ఇక్కడికి వచ్చి ఏమైనా కోరుకొని వెళ్ళండి. మీ కోరిక నెరవేరినాక మీరు యాట కోస్తారా, కోడిని కోస్తారా, టెంకాయలు కోస్తారా అని మొక్కుకొని వెళ్ళినాక మీ కోరిక నెరవేరుకున్నాక వచ్చి మొక్కు అనేది తీర్చుకోవడం మాత్రం మర్చిపోకండి. కోరుకున్నదల్లా అయిపోతుంది అన్నమాట. ఇక్కడ నాకైతే చాలా జరిగింది, నేను కోరుకున్నాను, చాలా జరిగింది. అయితే ఇక్కడ ఈరోజు ఆ katamaesama దగ్గర బోనాల ఫెస్టివల్ అనేది జరుగుతుంది అన్నమాట. ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా మేము ఏం చేసామనేసి వాకింగ్ అనేది వచ్చేసాము. wakingtrack అయితే సూపర్ ఉంటుంది. ఇంకా మా పెద్దబాబు చూడండి చెరువులో రాళ్ళు వేయడం స్టార్ట్ చేశారు. చూడండి వ్యూస్ అయితే ఎంత చక్కగా ఉంది, గ్రీనరీ. ఇక్కడ మూడో ప్రత్యేకత ఏంటిదో తెలుసునా? అక్కడ పింక్ కలర్ బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అది wipro కంపెనీ. దాంట్లో ఏం తయారవుతుంది అంటే సంపు సంతూర్ సోప్ అనేది తయారవుతుంది. సంతూర్ సోపు బ్యాక్ సైడ్ చూడండి మహేశ్వరం అని ఉంటుంది, అది మా విలేజ్లోనే తయారవుతుంది అన్నమాట. మా విలేజ్లో wipro కంపెనీ ఉంది, సంతూర్ సోప్ తయారవుతుంది. katamaesama ఉంది, చాలా పవిత్రమైనది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి నా వీడియో కనుక నచ్చితే.